మీ అందరితో సమావేశం సందర్భంగా ఉన్నటువంటి మా టెస్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారు, వైస్ చైర్మన్ మన మాజీ శాసనసభ్యులు సహకార సంఘ అభిమాని మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా రమేష్ గారు, డిసిసిబి కరీంనగర్ వైస్ చైర్మన్ గారితో పాటు విచ్చేసినటువంటి కరీంనగర్ మరియు నల్గొండ జిల్లా నుంచి వచ్చినటువంటి మా సహకార సంఘ అభిమానులు, ప్రెస్ మిత్రులు, మా బ్యాంకు ఉద్యోగస్తులు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మొదలు పరిచయం చేసుకోవాలా, నేను నల్గొండ డిసిసిబి చైర్మన్గా ఉన్నాను. అదేవిధంగా ప్రస్తుతము టెస్కాబ్ వైస్ చైర్మన్గా కూడా మా రవీంద్ర గారి నాయకత్వంలో పనిచేస్తున్నాను. నా గురించి రెండు నిమిషాలు చెప్పాలి కాబట్టి నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ single window system N T Rama Rao గారు ప్రవేశపెట్టిన సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఈ రోజు వరకు కూడా యాదాద్రి జిల్లా వంగపల్లి ప్రాథమిక సహకార సంఘం చైర్మన్గా గత నలభై ఆరు సంవత్సరాలుగా ఆరు పర్యాయాలు కొనసాగుతుంది కొనసాగుతున్నారు. అదేవిధంగా మొన్న ఇరవై ఒకటిలో గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా మా జిల్లా మంత్రివర్యులు ఆనాటి మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారి వారి సహకారంతో నల్గొండ డిసిసిబి చైర్మన్గా, అదేవిధంగా మరి రాష్ట్ర సహకార సంఘం వైస్ చైర్మన్గా కూడా వారు అవకాశం కల్పించారు. అందులో రవీందర్ రెడ్డి రవీందర్రావు గారి సహకారం కూడా ఉంది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మొదలు మా నల్లగొండ జిల్లా డిసిసిబి చైర్మన్గా ఆనాడు మేము ప్రమాణ స్వీకారం చేసినాడు రెండు వేల ఇరవైలో మా బ్యాంకు రెండున్నర కోట్ల నష్టంలో ఉంది. మీకు కూడా తెలుసు, అన్ని పేపర్లో కూడా అప్పుడు రాశారు. దేవరకొండ స్కామ్ జరిగింది, దాదాపు ముప్పై ముప్పై ఐదు కోట్ల స్కామ్ జరిగింది, ప్రతి పేపర్లో రాశారు మీరే ప్రెస్ మిత్రులు. మరి ఆనాటి నుంచి రెండున్నర కోట్ల లాసులో ఉన్నటువంటి ఉన్నటువంటి మా జిల్లా నల్గొండ జిల్లా సహకార బ్యాంకును మరి దాదాపు ఈ నాలుగు సంవత్సరాల్లో ఆడిట్ రిపోర్ట్ ప్రకారం వంద ఐదు కోట్ల ప్రాఫిట్ వరకు తీసుకుపోగలిగాం ఈ నాలుగు సంవత్సరాలు. మరి ఎన్పిఏ శాతం ఏదైతుందో లెవెన్ పర్సెంట్ ఉండే ఆ రోజు, ఈ రోజు వన్ పాయింట్ ఎయిటీ త్రీ ఉన్నది. ఎందుకంటే కరీంనగర్ తర్వాత మా బ్యాంకే రెండో స్థానంలో ఉంది. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి తీసుకురావడం మరి ముఖ్యంగా ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆనాడు ముఖ్యమంత్రి గారి గైడ్ లైన్ అనుకోండి, వారు చెప్పిన ఇచ్చినటువంటి సహకారం, ఆనాడు ఉన్నటువంటి సహకార మంత్రులు ఇచ్చిన సహకారం, ముఖ్యంగా మా చైర్మన్ గారు ఎన్నో విధాలుగా మాకు గైడ్ చేసి ఒక నీతి నిజాయితీతో నిబద్ధతతో పనిచేయాలా, సహకార రంగం అంటేనే ఆ విధంగా పనిచేస్తేనే అక్కడ చైర్మన్ కానీ ఎండీ కానీ ఉంటేనే ఈ సంఘాలు నిలబడతాయి అనేటువంటి ఉద్దేశం ఏదైతే మాకు గైడ్ చేశారో మా రవీంద్రరావు గారు, మరి వారి నుంచి చాలా నేర్చుకున్నాం. ఆ విధంగా మా నల్లగొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకును లాభాల దిశలో తీసుకుపోయారు. ఇక టెస్కాబ్ గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే. నిజంగా కూడా ఈరోజు టెస్కాబ్ చైర్మన్ కావాలి, వారికి ఉన్నటువంటి అనుభవం కావచ్చు, నిజాయితీ కావచ్చు, నిబద్ధత కావచ్చు, అసలు నిజంగా కూడా మరి వారు ఎప్పుడు కూడా ప్రెస్లో కానీ ఇంకో కానీ చెప్పుకోరు. కానీ చాలామందికి తెలియదు వారి యొక్క నిబద్ధత నిజాయితీ గురించి. నేను చూస్తున్నాను గత ఐదు సంవత్సరాలుగా వారు ఏ పని చేసినా ఏ కార్యక్రమం తీసుకున్నా ఒక పారదర్శకత్వం తీసుకుంటున్నటువంటి సందర్భం. ఈరోజు ఈ బ్యాంకు కావచ్చు, కరీంనగర్ బ్యాంకు కావచ్చు, టెస్కాబ్ కావచ్చు, వందల కోట్ల ప్రాఫిట్లో రావడానికి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు మీరు చూశారు. ఇవాళ రావడానికి వారి యొక్క మరి వారి చైర్మన్గా ఉండడమే ఇది. సరే, ఏది ఏమైనా ఈ ఐదు సంవత్సరాలుగా మాకు మరి చాలా విషయాలు నేర్చుకున్నాం. ఈ సహకార రంగంలో మరి అనేక విషయాలు ఉంటాయి, మీకు అందరికి తెలుసు. ఈ విషయాలన్నీ కూడా వారి దగ్గర నేర్చుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. వారు నిజంగా కూడా ఈ ఐదు సంవత్సరాలు మాకు పరిచయం అయిన తర్వాత ఐదు సంవత్సరాల ఈ నాలుగున్నర సంవత్సరం నాలుగు సంవత్సరాల మూడు నెలల పీరియడ్లో అనేక విషయాలు తెలుసుకున్నాం. నిజంగా కూడా ఆ విధంగా మేము కూడా ఉండాలి, భవిష్యత్తులో కూడా ఇటువంటి వ్యక్తులు ఈ సహకార రంగంలో ఉంటే కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకు, కొత్తగా వచ్చేటువంటి ఈ సహకార రంగంలో పనిచేసే వాళ్లకు వారు ఒక నిజ గురువుగానే నేను భావిస్తాను. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు నిజంగా కూడా దురదృష్టకరం. మరి వారు చైర్మన్గా ఉండడం లేదంటే నాకు కూడా కొంత బాధ ఉంది. ఎందుకంటే ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, రకరకాల పార్టీలు ప్రభుత్వాలు మరి అక్కడ సహకార సంఘ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వారందరూ కలిసి, ఇది మాది ప్రాంతీయ పార్టీ మీకు తెలుసు, వీరు వీరు BRS Party ఉన్నది ఒకటే బీఆర్ఎస్కు, అన్ని ఇరవై తొమ్మిది జిల్లాల రాష్ట్ర సహకార బ్యాంకు చైర్మన్లు కలిసి వీరిని నాఫ్స్కాబ్ చైర్మన్గా ఎన్నుకున్నారు. అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే దేశ సహకార సంఘాల అధ్యక్షులందరూ కలిసి వీరు దేశ సహకార సంఘ అధ్యక్షులుగా నాఫ్స్కాబ్ చైర్మన్గా ఎన్నుకున్నారంటే వారి యొక్క అనుభవం, నిజాయితీ, నిబద్ధతనే ఈరోజు మనకు అవపడుతున్నది. దీనికి సజీవ సాక్ష్యం. ఇంతకంటే ఈరోజు వారు నాఫ్స్కాబ్ చైర్మన్గా ఉన్న ఉండడం వల్ల ఇలా మాకు అనేక విషయాల్లో మేము పో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు కానీ, తర్వాత సహకార రంగంలో ఇంకో శాఖ దగ్గరికి పోవాలన్నా కానీ వారి ద్వారా మేము చేసుకునేది డీసీసీబీలం కానీ, ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ఎంతో మందిని మేము ఢిల్లీలో కాన్ఫరెన్స్లో వాళ్ళని కల్పించారు మాకు. అంటే ఆ విధంగా మేము ఈ డీసీసీబీలను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ విధంగా అభివృద్ధి చేసుకున్నాం. దానికి మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మాకు ఇచ్చిన ఆలోచన విధానాలు మీకు అందరికీ తెలుసు. కేసీఆర్ గారికి రైతులంటే అమితమైనటువంటి ప్రేమ. వారు ఎప్పుడు కూడా రైతుల గురించి ఆలోచిస్తారు. మమ్మల్ని అందరినీ కూడా డీసీసీబీ చైర్మన్ అయిన తర్వాత మమ్మల్ని నాలుగు గంటలకు సారు రాష్ట్ర చైర్మన్గా, నేను వైస్ చైర్మన్ అయిన రోజు మంత్రులందరినీ నలుగురు మంత్రులను కూర్చున్నబెట్టి మాకు మూడున్నర గంటలు క్లాస్ చెప్పారు. మీరు ఈ విధంగా సహకార సంఘాల్లో బాగా పనిచేయండి, నిజాయితీతో పనిచేయండి అని చెప్పి మమ్మల్ని ఆ రోజు మూడున్నర గంటలు కూర్చున్నబెట్టి మాకు క్లాస్ ఇచ్చారు. వారిచ్చిన ఆదేశాల ప్రకారమే ఈ అన్ని జిల్లా బ్యాంకులు కూడా ఈరోజు వారి నాయకత్వం, రవీంద్రరావు గారి నాయకత్వంలో టెస్కాబ్లో ఒక పక్క మేము డైరెక్టర్గా, మరి అదేవిధంగా డీసీసీబీ చైర్మన్గా కూడా అన్ని బ్యాంకులు కూడా మంచి వారి నాయకత్వంలో పురోగతి సాధించినాయి. ఇలా ఈ పది సంవత్సరాల కాలంలో నిజంగా కూడా అనేకమైనటువంటి అన్ని రంగాల కంటే కూడా సహకార రంగంలో మంచి పురోగతి జరిగింది. దానికి మూల కారణం మా చైర్మన్ రవీంద్రరావు గారికి ఉన్నటువంటి నిబద్ధత, నిజాయితీ, వారికి ఉన్నటువంటి అనుభవమే అని చెప్పి వారి ద్వారా మేము ఈ నాలుగున్నర సంవత్సరాలు చాలా నేర్చుకున్నామని చెప్పి తెలియజేస్తూ, మరి నేను కూడా వారి నాయకత్వంలోనే మరి ఈరోజు వైస్ టెస్కాబ్ వైస్ చైర్మన్గా నేను రాజీనామా చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. Thank you.
నేను ఇంకో ఒక రెండు విషయాలు చెప్ప.